అంటే పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఆయన వాళ్ళ డైరెక్ట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
Yes sir. అవును సార్.
3 దశాబ్దాలుగా ఉగ్రవాద సంస్థలకు మద్దతిస్తున్నాము, అమెరికా యొక్క ఆలోచనలకు అనుగుణంగా మేము నడిచాము. ఈరోజు పాకిస్తాన్ ఇంత తీవ్రమైనటువంటి నష్టాన్ని చవి చూడటానికి గల కారణం పాక్ ఈ మేము ఉగ్రవాద సంస్థలకు మద్దతు ఇవ్వటమే అని చివరికి పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఒప్పుకోవటం జరిగింది. అంటే వాళ్ళు చేసినటువంటి ఒక నీచమైనటువంటి పనిని దానికి గల కారణాలను చెప్పుకునేటువంటి పరిస్థితి క్రియేట్ చేశారు.
ఎస్,
అయితే అంటే 3 దశాబ్దాలు ఉన్నారు అని అంటే ఉగ్రవాద సంస్థలు మొత్తం ఉన్నాయని ఒప్పుకున్నట్లే కదా.
అంతే కదా సార్.
ఆ ఉగ్రవాద సంస్థలు ఆ దేశాన్ని కూడా నాశనం చేశాయి. ఎప్పుడైతే మన దగ్గర విషపు నాగులు ఉంటాయో ఆ విషపు నాగులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా కాటేస్తాయి. అట్లాగే అక్కడ కూడా కాటేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా ఆ విధంగా జరిగినటువంటి ఇవి కనపడుతున్నాయి. అంటే దీన్ని బట్టి ఓవరాల్గా చూస్తే వాళ్ళు ఒప్పుకున్నారు.
యా,
ఒప్పుకొని దానికి ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాల కోసం ఎవరైతే పాక్ ప్రధాని కూడా కొద్దిసేపటి క్రితం మేము శాంతికే మేము మొదటి ప్రాధాన్యత ఇస్తామనే విధంగా కూడా మాట్లాడటం జరిగింది.
అవునండి.
అట్లాగే దర్యాప్తు ఏదైతే జరిగినటువంటి అంశాలపైన దర్యాప్తును కూడా మేము సిద్ధమే అని కూడా వాళ్ళు తెలియజేశారు. కానీ వాళ్ళ ఎవరైతే ఆ ఉగ్రవాద మూకలు ఉన్నాయో ఆ ఉగ్రవాద మూకలు మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం మేము యుద్ధానికి సై, మనం ముందుకు వెళదాము, మనం దాడులు చేద్దాము, రక్తాలు ఏర్లై పారిద్దాం అనేటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
అవును
ఎందుకనంటే అధికారంలో ఉన్నటువంటి ప్రధానికి కానీ రక్షణ శాఖ మంత్రికి కానీ ఆ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి, ఆ దేశంలో ఉన్నటువంటి అణ్వాయుధాల పరిస్థితి, ఆ దేశంలో ఉన్నటువంటి సైనిక సంపత్తి పరిస్థితి తెలుసు. ఇండియాతో తలపడితే పాకిస్తాన్ భవిష్యత్తు ఏందనేటువంటిది పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు.
అవును,
అందుకని వాళ్ళు వద్దురా నాయనా ఇది అన్నం పెడదామని చెప్పిన వాళ్ళు ఉంటే ఈ మూకలు ఉగ్రవాద మూకలు తిని కూర్చొని పనే ఉండదు కదా.
రెచ్చగొడుతున్నారు.
అందుకని వీళ్ళు ఏమన్నా దాడి చేద్దాం అనేటువంటి దానికి వెళ్తున్నారు. అంటే వాళ్ళకి దాడి వాళ్ళ యొక్క ఆలోచన విధానం హింస, హింస, హింస. అలాంటి హింస కోరుకునేటువంటి వాళ్ళ యొక్క ఆలోచనలు ఏముంటాయి? అలాగే ఉంటాయి. అది ఇప్పుడు దానికి వాదన జరుగుతూ ఉంది.
బైట్స్ ఉన్నాయి సార్.
ఒకసారి బయట స్ప్రెడ్ అజిత్ గారు ఉన్నారా?
Yeah, bites please.
Sirish.
Close to India and I'm very close to Pakistan, as you know. And they've had that fight for 1,000 years in Kashmir. Kashmir's been going on for 1,000 years, probably longer than that. And it was a bad one yesterday, though. That's a bad one. Over 30 people.
Trial studies.
ఎస్, ఆడియో సరిగ్గా రాలేదని ఆయన ఫ్లైట్లో వెళ్తున్నట్టున్నారు, అప్పుడు ఇచ్చినట్టున్నారు ఆయన ట్రంప్ గారు. అని మన భారత్కే నా సపోర్ట్ అన్నది కూడా చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది.
ఇప్పుడు భారత్ దగ్గర 14 లక్షల మంది సైన్యం ఉన్నారండి. పాక్ దగ్గర 6.5 లక్షలకు సైన్యం ఉన్నారు.
అవును సార్.
ఏ రకంగా చూసినా మన దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తి కంటే వాళ్ళ దగ్గర ఉన్న సగానికి కూడా లేదు.
అవును,
ఏ రకంగా తలపడి యుద్ధానికి ముందుకు వస్తారు? రారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద మూకల యొక్క ఉద్దేశం ఏంటంటే హింసని ప్రేరేపించటం. వాళ్ళు అందుకని వచ్చి నలుగురు వచ్చి అక్కడ 26 మందిని కాల్చి, అమాయకుల్ని కాల్చి చంపి వెళ్ళారు. అదే నిజంగా యుద్ధానికి వచ్చి మరి ఎదురుగా ఫైట్ చేసుకుందాం రమ్మని అడగొచ్చు కదా. ఎదురుగా ఫైట్ చేస్తుంటే మన దెబ్బకి వాళ్ళు తునాతునకలు అయిపోతారు అనేటువంటి ఉద్దేశంతో ఆ విధంగా ముందుకు రారు. సరే, ఏదైనా కానీ ఈ జరిగినటువంటి పరిణామం ఎక్కడైనా యుద్ధానికి ఒక సంకేతం కనిపిస్తుంది. ఎక్కడైతే సింధు జలాల విషయంలో జరుగుతున్నటువంటి వివాదం కూడా వాళ్ళకి సింధు జలాల భవిష్యత్తు అర్థమవుతుంది.
అవును,
ఏం జరిగిద్ది, పాక్కి ఏమి నష్టం జరగబోతుంది అనేటువంటిది అర్థమైన తర్వాత వాళ్ళు దాంతో కొంత ఆందోళనకి చేస్తున్నారు.
మొత్తం ఎడారి అయిపోయే అవకాశాలు ఉన్నాయంట. ఇప్పుడు రాయబారం నడిపే దిశగా చూస్తున్నట్టు తెలుస్తుంది అంటారు. అజిత్ గారు ఉన్నారండి.
హైబార్ అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి భవిష్యత్తు ఏంటి, ఏం జరగబోతుంది, ఏం జరిగే అవకాశాలు ఉన్నాయి?
Vamsi గారు ఎస్, ఒకటి అంటే యుద్ధానికి అటు కూడా కాలు దువ్వుతున్నారు. అదేవిధంగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఈరోజు ఒక ఛానల్లో మాట్లాడుతూ యుద్ధానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము, భారత్ పరిస్థితి చూస్తే యుద్ధం ఖాయమని అనిపిస్తోంది, కానీ యుద్ధానికి సంబంధించి బలాబలాలు చూస్తే సరే పాకిస్తాన్ ఎప్పుడు కూడా వంశీ గారు ఈరోజు భారతదేశము అంతో ఇంతో సుసంపన్నంగా ఉండడం కానీ ఇంత అభివృద్ధి కాలంతో పాటు అభివృద్ధి చెందడానికి కారణం భారతదేశం మానవ వనరుల మీద ఇతర వనరుల మీద చేసిన ఖర్చు. కానీ పాకిస్తాన్ పూర్తిగా తన ఆదాయం మొత్తాన్ని కూడా డిఫెన్స్ మీదే పెట్టింది వంశీ గారు. డిఫెన్స్ మీద పెట్టడం వల్లే మనకంటే అత్యంత సారవంతమైన భూములున్న పాకిస్తాన్ ఏమో ఎడారిగా మారింది. భారతదేశం నుంచి ఈరోజు మనకి రాష్ట్ర దేశ విభజన తర్వాత పాకిస్తాన్ నుంచి మనం గోధుమలు మొత్తం కూడా ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి నుంచి ఈరోజు ఇక్కడి నుంచి పాకిస్తాన్ నిత్యావసరాలు అనేకం గోధుమలు కానీ ఆయిల్స్ కానీ పప్పు దినుసులు కానీ ఇవన్నీ కూడా నిత్యం పాకిస్తాన్ మన నుంచి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చిందంటే వాళ్ళు డిఫెన్స్ మీద పెట్టిన ఖర్చు. అయినా సరే ఈరోజు డిఫెన్స్కు సంబంధించి చూస్తే భారతదేశానికి పాకిస్తాన్కి రెండిట్లో కూడా ఎక్కడా కూడా సరే భారతదేశానికి డిఫెన్స్ కానీ ఆర్మీ కానీ పెద్ద దేశం కాబట్టి మనకి ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, వాళ్ళకి తక్కువ సంఖ్యలో ఉన్నారు. మరోవైపు ఆర్థికంగా చూస్తే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ చాలా అత్యంత అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పటి వరకు కూడా పాకిస్తాన్ చరిత్రలో ఏనాడు లేనంతగా మనకి రాష్ట్ర దేశ విభజన జరిగినప్పుడు పాకిస్తాన్ తలసరి ఆదాయం ఎక్కువగా ఉంది. ఈ రోజు చూస్తే పూర్తిగా చాలా అధోగతిలో ఉంది. అందులో విదేశీ మారక ద్రవ్య నిల్వలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. అదేవిధంగా నిత్యావసరాలు కూడా ఇంపోర్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి. అంటే ముందు అసలు ఆర్థికంగా చాలా సంక్షోభంలో ఉంది పాకిస్తాన్.
అదేవిధంగా సరే డిఫెన్స్ పరంగా మన దగ్గర ఉన్న ఆయుధాలు ఉన్నాయి, అక్కడ పాకిస్తాన్కి వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇక్కడ చిన్న తేడా భారతదేశానికి పాకిస్తాన్కి ఏంటంటే ఇద్దరి దగ్గర అణ్వస్త్రాలు ఉన్నాయి వంశీ గారు. ఇది అత్యంత ప్రమాదకరమైన ఒక సంకేతం. ఆ అణ్వస్త్రాలు ఉపయోగించేటప్పుడు భారతదేశం తన మీద అణ్వస్త్రాలు వేసినప్పటికీ కూడా ఒకవేళ తన మీద ఎవరన్నా కవ్వించినా ఒక అడుగు ఆలోచించి భారతదేశం ఉపయోగిస్తుంది. కానీ పాకిస్తాన్ ఆలోచించకుండా ఉపయోగిస్తుంది. ఈ ఒక్కటే కొంతవరకు ప్రమాద గంటికలు మోగిస్తున్నాయి. ఒకవేళ అణ్వస్త్రాలు గనక ఈ యుద్ధంలో ఉపయోగించడం అంటూ జరిగితే, ఈరోజు రక్షణ మంత్రి అదే అన్నారు, పాకిస్తాన్ రక్షణ మంత్రి, రెండు దేశాల దగ్గర మా దగ్గర ఉన్నాయి అణ్వస్త్రాలు, ఒకవేళ ఉపయోగిస్తే మనం ఇప్పటికి కూడా హిరోషిమా గురించి చెప్పుకుంటూ ఉన్నాము, అంతకంటే ఎక్కువ ప్రమాదం ఈ రెండు దేశాలకే కాదు ప్రపంచంలో ఆసియా ఖండానికే అంతకంటే ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందులో మనవి బాగా జనసమర్థత ఉన్న ప్రాంతాలు వంశీ గారు, ఇది ఒకటి. కానీ అయినప్పటికీ కూడా మేము దౌత్యపరంగానే ఇది మొత్తం కూడా సాల్వ్ కావాలి అని అనేది ఆలోచిస్తున్నాం అనేది ఈరోజు పాకిస్తాన్ రక్షణ మంత్రి అంటూ, ఒకవైపు మాత్రం కొన్ని చాలా దాదాపు ఈ 40 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం ఒప్పుకున్నారు వంశీ గారు, అది పాకిస్తాన్ అనేది ఉగ్రవాద స్థావరంగా మార్చబడిన దేశం. మేము ఉగ్రవాదులకి 40 ఏళ్ల నుంచి ఆర్థికంగా అదేవిధంగా శిక్షణలు ఆయుధాలు అన్నీ కూడా మేమే సమకూరుస్తున్నాం, మా దేశాన్ని ఉగ్రవాద స్థావరంగా మార్చాము. గతంలో మనందరికి కూడా తెలుసు ప్రపంచంలో రెండు ప్రపంచాలు అనేది, ఒకవైపు అమెరికా, ఒకవైపు సోవియట్ యూనియన్. మొత్తం కూడా దాదాపు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా రెండు భాగాలుగా విడిపోయినది. అంటే మూడో భాగం అలీన కూటమి, అలీన కూటమికి మన భారతదేశం నాయకత్వం వహించినప్పటికీ మోరార్లెస్ రెండు భాగాలుగా విడిపోయిన పరిస్థితి. ఆ సందర్భంలో ఆఫ్ఘనిస్తాన్ సోవియట్ యూనియన్కి మద్దతు ఇస్తున్న సందర్భంగా సోవియట్ యూనియన్ మీద దాడి కోసం పాకిస్తాన్ని అమెరికా ఒక యుద్ధ స్థావరంగా మార్చింది. అది ఈరోజు ఆయన అన్నాడు. అమెరికా అండ్ బ్రిటన్ ఆ రోజు మొత్తం కూడా నాసా దేశాలు అవన్నీ కలిపి పాకిస్తాన్ని యుద్ధ స్థావరంగా మార్చాయి ఆ రోజు. ఆ తర్వాత సరే సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైంది, అదంతా కూడా ఆ పరిస్థితి పోయింది. ప్రచ్ఛన్న యుద్ధం పరిస్థితి పోయిన తర్వాత కూడా ఆ ఉగ్రవాద స్థావరాలు అలానే ఉన్నాయి. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్లో ఆ రోజు సోవియట్ యూనియన్ దెబ్బకొట్టడానికా లేదా ఆఫ్ఘన్లో ఉన్న ఆ రోజు సోషలిస్ట్ గవర్నమెంట్ని కుప్పగూల్చి ఆ రోజు ఆ రాజుని ఊరేసిన సంగతి మనందరికి కూడా తెలుసు. ఆ ఊరేసిన సందర్భంగా అక్కడ ఆ రాజుని దెబ్బకొట్టడానికి చేసిన ఒక ప్రయత్నం, అంటే ఆ తాలిబాన్ అనేది ఈ మత యుద్ధం అనేది అక్కడ స్టార్ట్ చేసిన మత యుద్ధం చివరికి పాకిస్తాన్ మీదుగా అమెరికాకి సెప్టెంబర్ 11 దాడికి, అంటే ఎవరు ఇసిరేసిన అస్త్రం అంతే స్పీడ్గా వాళ్ళకే తగిలినట్టుగా సెప్టెంబర్ 11 దాడి ఆ రోజు అమెరికాకి కారణమైంది. ఆ సోవియట్ యూనియన్ మీద యుద్ధంలో మేము మద్దతు ఇవ్వకుండా, అదేవిధంగా సెప్టెంబర్ 11 దాడి తర్వాత మేము ఆ యుద్ధంలో పాల్గొనకుండా ఉండుంటే పాకిస్తాన్ పరిస్థితి వేరే విధంగా ఉండేది. కానీ ఈరోజు ఇంత ఒక గందరగోళంగా, ఇంత పూర్తిగా విచ్ఛిన్నంగా, ఆర్థిక అస్తవ్యస్తంగా మా దేశం ఉండడానికి ఈ రెండు తప్పులే కారణం అని అన్నారు. అదొక్కటి కొంచెం అంటే దాన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ అంత తొందరగా కయ్యానికి ఊరికే ఏదో బెదిరిస్తుంది కానీ ఇంట్లో అన్ని సమస్యలు ఉన్నప్పుడు ఒకవైపు జాతుల పోరాటం కూడా వంశీ గారు, బెల్చిస్తాన్ మేము సపరేట్ దేశం కావాలనుకుంటున్నాయి, ఇలా అనేక ఒకవైపు ఉగ్రవాదము, ఒకవైపు జాతుల పోరాటం, మరోవైపు సైన్యము వర్సెస్ ప్రభుత్వము, ఇన్ని సమస్యలు ఉన్న పాకిస్తాన్ తొందరపడి యుద్ధం చెయ్యకపోవచ్చు అని అనిపిస్తుంది. ఏదో పై పైకి గంభీరం, మేకపోతు గాంభీర్యం ప్రదర్శించవచ్చు కానీ వాస్తవానికి అక్కడ ఇంటి నిండా సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు సిమ్లా ఒప్పందం రద్దు తర్వాత రెండు, ఒకటి పాకిస్తాన్ సిమ్లా ఒప్పందంలో ఆ రోజు సింధు పరివాహక ప్రాంతంలో ఉన్న పశ్చిమ నదులన్నీ కూడా పాకిస్తాన్కి వెళ్ళాలి, వరల్డ్ బ్యాంక్ మీడియేషన్తో చేసిన ఒప్పందం. అందులో మిగిలిన ఆ పరివాహక ప్రాంతంలో నదుల్లో ఒకవేళ వరద కానీ ఇలాంటిది వస్తే ఒక్కసారిగా వదలకూడదు, ఖచ్చితంగా హెచ్చరించి వదలాలి. అదేవిధంగా నీళ్లను ఎప్పుడు కూడా ఆపకూడదు. ఈ రెండు అందులో నెంబర్ 1 నీళ్లను ఆపడం ద్వారా పాకిస్తాన్ ఎడారి అవుతుంది. అదేవిధంగా ఈరోజు 4 రోజుల క్రితమే జినాబ్ నదికి వరదలు వచ్చినాయి, అనంతనాగ్, జమ్మూ అనంతనాగ్లో ఉన్న జినాబ్ నదికి వరదలు వచ్చినాయి ఒక్కసారిగా. ఎందుకంటే సిమ్లా ఒప్పందం నుంచి భారతదేశం వైదొలిగింది కాబట్టి ఒక్కసారిగా ముందస్తు హెచ్చరిక అవసరం లేదు, ఇక ఒప్పందమే లేనప్పుడు అవసరం లేదు కాబట్టి వదిలారు. పాకిస్తాన్ దక్షిణ ప్రాంతాలన్నీ కూడా, అనేక నగరాలన్నీ కూడా, అదేవిధంగా చుట్టూ ఉన్న పల్లెలన్నీ కూడా ఇప్పుడు వరదల్లో ఉన్నాయి. మరోవైపు సింధు నీళ్లు ఆపడంతో ఇప్పుడు మళ్ళీ ఆ ఎఫెక్ట్ ఇంకొక 2-3 రోజుల్లో వస్తుంది. అసలు ఇప్పటికే ఎడారిగా మారింది, అత్యంత సారవంతమైన పాకిస్తాన్ ఎడారిగా మారిన నేపథ్యంలో ఈరోజు ఈ నీళ్లు కూడా పోకపోతే ఇది ఖచ్చితంగా అసలే అక్కడ అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి ఇంకా కొని తెచ్చుకుంటున్నట్లే. అయినప్పటికీ కనీసం మేము ఉగ్రవాద స్థావరాల్ని మేమే మా దగ్గరే ఉన్నాయి, మేమే పెంచి పోషిస్తున్నాం, మేమే ఆర్థికంగా ఆయుధాలన్నీ సమకూరుస్తున్నామని ఒప్పుకోవడం మాత్రం కొంతవరకు ఒక గొప్ప విషయమే అనుకోవాలి వంశీ గారు.
Okay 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 right Ajit గారు, రైట్.
శిరీష్ గారు.